పిలిపించిన సందర్భంగా మీరేం చెప్పదలుచుకున్నారు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు?
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పరస్పర అవగాహనతో రాష్ట్రంలో జరగవలసినటువంటి చట్టసభల్లో ప్రక్రియ జరిగింది. కోర్టులకు వెళ్తే న్యాయస్థానాల్లో న్యాయం దక్కలే. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల విషయంలో ఒక రకమైన తీర్పు, బీసీల రిజర్వేషన్ల విషయంలో ఇంకొక రకమైన తీర్పు అనేది వచ్చింది. ఇక మిగిలిన ప్రక్రియ ఏంటంటే కేంద్రంలో లోక్సభలో, రాజ్యసభలో బిల్లు ప్రవేశపెట్టి 9th షెడ్యూల్లో చేర్చినప్పుడు మాత్రమే బీసీలకు రిజర్వేషన్లు దక్కుతాయి. ఆ ప్రక్రియ చేయాలంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేయవలసింది చేసింది కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. చొరవ తీసుకొని కేంద్రంలో బిల్లు ప్రవేశపెట్టాలి. దానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 8 మంది బీజేపీ ఎంపీలు, మీరు గెలిచిన దాంట్లో సగానికి పైగా బీసీల ఓట్లు ఉన్నాయి, మీ పార్టీలో సగానికి పైగా బీసీల సభ్యత్వాలు ఉన్నాయి. బీసీ కార్డుతోటే నరేంద్ర మోడీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి అయ్యిండు.
రాష్ట్రం జనరల్ ఎలక్షన్ లో కూడా ఓట్లు కూడా అదే విధంగా కూడా నినాదం కూడా ఇవ్వడం జరిగింది.
అడగడం జరిగింది. బీసీ కార్డును వాడి ఇక్కడ కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ చేసి బీసీ కార్డును వాడి అధికారంలోకి వచ్చింది బీసీ ఓట్లతోటి
మేము ఇంతమంది టికెట్లు ఇస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు చెప్పారు.
చెప్పారు. మళ్ళా కేంద్రంలో కూడా బీసీ కార్డు వాడినే మీరు ఓట్లు గెలిచారు, సీట్లు గెలిచారు. తెలంగాణ రాష్ట్రంలో గ్రామాలలో గ్రామ శాఖలు లేని చోట్ల కూడా బీజేపీకి ఓట్లు పడ్డాయి. కారణం ఏంటంటే బీసీ కార్డు వాడారు కాబట్టి. ఇకనైనా మీరు కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి అవసరమైతే అఖిలపక్షాన్ని తీసుకొని వెళ్ళి కూర్చొని బీసీ బిల్లు ప్రవేశపెట్టి రిజర్వేషన్లు అందించేటటువంటి ప్రక్రియ చేయాలి. లేకపోతే తిరుగుబాటు ఉద్యమం మొదలై ఇక మీకు గ్రామాలలో తిరగలేని పరిస్థితికి వస్తారు. నెక్స్ట్ టైం బీజేపీ ఓట్లు అడగలేని స్థితికి వెళ్ళిపోతుంది. బీసీల ఓట్లు వద్దు, బీసీలు వద్దు అనుకుంటే ఇక మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఇదే విధానాన్ని కొనసాగించండి. లేదు మా ఓట్లలో సగానికి పైగా బీసీలు విన్నా అన్నప్పుడు బీసీలకు న్యాయం చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది అని మీరు భావిస్తే తప్పనిసరిగా బిల్లు ప్రవేశపెట్టి రిజర్వేషన్లు అందించాలి.
అదే ప్రభుత్వము ఇక్కడ చేసిన ఒత్తిడి కావచ్చు, ఇక్కడ వీళ్ళు సంఘాల మీద ప్రభుత్వం తీసుకొచ్చి ఒత్తిడి కావచ్చు, ఢిల్లీలో ఏ విధంగా కొట్లాడితే అది ముందుకెళ్లే ప్రక్రియ జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ప్రతిపక్ష హోదాలో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం నేతృత్వంలో యూపీఏ కూటమి, ఎన్డీఏ కూటమి నడుస్తున్నది. బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి నడుస్తుంది. దాదాపుగా భారతదేశంలో ఉన్నటువంటి ఏ పార్టీలైనా ఈ రెండు కూటమిలలోనే ఉన్నాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా కులగణన చెప్తే ఎక్స్రే చేసినట్లే అన్నాడు, రిజర్వేషన్లకు మద్దతు తెలిపిండు, తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఓట్లు అడిగిండు. కాబట్టి రాహుల్ గాంధీ చొరవ తీసుకోవాలి.
ఇండియా కూటమి నుంచి, భారతీయ జనతా పార్టీ కూటమి నుంచి బీజేపీ చొరవ తీసుకోవాలి. 8 మంది ఎంపీలు తెలంగాణ నుంచి చొరవ తీసుకునేటట్టు చేయాలి. చేస్తే బిల్లు ఆమోదం పొందుతుంది. ఆ ప్రక్రియను పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా రాహుల్ గాంధీ దీన్ని బయటకు తీసుకొచ్చారు కాబట్టి లెక్కలు అని చెప్పేసి నేషనల్ వైడ్ కూడా మేము అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఒక్కసారి రాహుల్ గాంధీ దీన్ని ముందరపడి చేస్తే తొందరగా అయిపోతుందని కూడా చెప్తా ఉన్నారు. మీరేం చెప్తారు?
రాహుల్ గాంధీ తక్షణమే చొరవ తీసుకోవాలి. అవసరమైతే ప్రైవేటు బిల్లు పెట్టే అవకాశం ఉంటే పార్లమెంట్లో ప్రైవేటు బిల్లు పెట్టాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా అపాయింట్మెంట్ తీసుకొని కలవాలి. మిగతా పార్లమెంటులో ప్రాతినిధ్యం కలిగినటువంటి అన్ని రాజకీయ పార్టీలని ఈ రాష్ట్ర ప్రభుత్వ అఖిలపక్షం ద్వారా వెళ్ళి కలిసి చొరవ చూపి బిల్లు ప్రవేశపెట్టవలసిన బాధ్యత వారిపైన కూడా ఉన్నది. ఎందుకంటే వారు దేశం మొత్తం ప్రచారం చేసిర్రు, ఎక్స్రే తీసినట్టే అని మేము అధికారంలోకి వస్తే వాటా కల్పిస్తామని, 50% సీలింగ్ ను బద్దలు కొడతామని చెప్పి రాజ్యాంగాన్ని చేత పూని ప్రచారం చేసిండు రాహుల్ గాంధీ. బద్దలు కొట్టినట్ట ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ద్వారా బద్దలు కొట్టనట్ట చెప్పాలి. ఇవాళ కోర్టులు చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం చెప్పాలి, రాహుల్ గాంధీ కూడా చెప్పాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పార్లమెంటులో మద్దతు తెలిపింది 50% సీలింగ్ ఉండగా. మరి ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్లు అమలు చేయబడుతున్నాయి. ఇప్పుడు 50% సీలింగ్ బద్దలు కొట్టినట్ట కొట్టనట్ట కోర్టు కూడా స్పష్టమైన విధానాన్ని దీని మీద అధికారికంగా వెలిబుచ్చాలి. మేము రిజర్వేషన్లకు పోతే బీసీలము 50% సీలింగ్ కట్టుబడాలంటది. కోర్టు కూడా 50% సీలింగ్ ఉంది కాబట్టి మేము 40 జీవో నెంబర్ 9 కొట్టేస్తున్నాము అన్నది 42% రిజర్వేషన్లకు సంబంధించి.
మళ్ళీ గడువు ఇవ్వకుండా కూడా డైరెక్ట్ కొట్టేయడాన్ని తీర్పుని ఎట్లా చూస్తారు?
మొదటి నుంచి కూడా
ఇక్కడైతే స్టే ఇవ్వడానికి వారం టైం ఇచ్చింది గడువు, అక్కడేమో డైరెక్ట్ కొట్టివేయడం జరిగింది.
బీసీలకు సంబంధించిన హక్కుల విషయంలో న్యాయస్థానాలు వ్యతిరేకంగానే పనిచేస్తూ వస్తున్నాయి. ఇది ఒక అన్యాయమైనటువంటి అంశమే. భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనది న్యాయ వ్యవస్థ. చట్టసభల్లో ఓసీలు తిష్ట వేసిరు, మాకు న్యాయం జరుగుతలేదు. కనీసము సుప్రీంకోర్టుకు హైకోర్టు న్యాయస్థానాలకు పోతే న్యాయం జరుగుతుంది అంటే మొదటి నుంచి కూడా న్యాయ వ్యవస్థలో ఆ వర్గాలే తిష్ట వేసి ఇవాళ ఒక సామాజిక అసమానతతో కూడినటువంటి, అస్పృశ్యతతో కూడినటువంటి ఇలాంటి తీర్పులు వస్తే ప్రజలలో అసహనం పెరిగితే, భారతదేశంలో సగానికి పైగా ఉన్న జనాభాలో అసహనం పెరిగితే ఏమవుతుందో ఒకసారి మీరు ఊహించుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు.
మనతో పాటు జాతీయ యువజన సంఘం ప్రెసిడెంట్ శ్యామన్న ఉన్నాడు, ఒకసారి మాట్లాడదాం. అన్న చెప్పండి, ఈ సందర్భంగా ఏం చెప్తారు? రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు.
ఈరోజు బంద్ మాత్రం పూర్తిగా సక్సెస్ అయింది. ఈ బంద్ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునివ్వడంతో ఒక 4-5 రోజుల వ్యవధిలోనే అన్ని పార్టీలు పూర్తిగా మద్దతు తెలపడం, దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు, అలాగే మిగతా ఉద్యోగ సంఘాలు, మిగతా విద్యా సంస్థలకు సంబంధించినటువంటి అసోసియేషన్లు ప్రతి ఒక్కరు కూడా ఇది న్యాయమైన డిమాండ్, దీనికి ఖచ్చితంగా అందరం మద్దతు తెలపాల్సిందే. ఈ బంద్ సక్సెస్ఫుల్ గా మనం విజయవంతంగా నిర్వహించుకోవాల్సిందే, ఈ సెగ కేంద్రానికి తగలాల్సిందే అని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా ఇలా భాగస్వాములు అయ్యారు. మేము కూడా మా అధ్యక్షులు జాజుల సినన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ పొద్దున 4 గంటలకి విద్యార్థి, యువజన, మహిళా సంక్షేమం అలాగే కుల సంఘాల ఆధ్వర్యంలో దాదాపు ఒక 300-400 మంది ఇక్కడ బైఠాయించడం జరిగింది. ఒక్క బస్సును కూడా బయటికి పంపించడం జరగలేదు. ఇలాగే ఈ హైదరాబాద్ లో ఉన్నటువంటి 29 డిపోలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డిపోల దగ్గర కూడా ఒక్క బస్సు కూడా బయటికి వెళ్ళడం జరగలేదు. సరే, కొందరు ప్రయాణికులకు చిన్న చిన్న ఇబ్బందులు అయినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసిర్రు. 60% ఉన్నటువంటి బీసీ జనాలకు సంబంధించినటువంటి న్యాయమైన డిమాండ్ ఇది. ఈ డిమాండ్ నెరవేరాల్సిందే, రిజర్వేషన్లు రావాల్సిందే అని చెప్పేసి కూడా మొత్తము వ్యాపారస్తులు కానీ బయట ఉన్నటువంటి మిగతా చిన్న చిన్న వ్యాపారస్తులతో సహా ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్కు సహకరించారు, ఈ బంద్ విజయవంతం చేసారు. అలాగే మేము ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, 60% ఉన్నటువంటి ఈ బీసీ ప్రజలకు గొంతు మీకు వినిపిస్తుందా లేదా? 60% ఉన్నటువంటి దేశంలో ఈ బీసీ జనాలకు సంబంధించినటువంటి హక్కుల గురించి మీకు కనబడుతుందా లేదా? ఇప్పుడైనా తెలుసుకోండి. ఇన్ని పార్టీలు ఇటు టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, అలాగే బీఆర్ఎస్ కానీ ప్రతి ఒక్క పార్టీలు కూడా మద్దతు తెలిపి స్వచ్ఛందంగా వాళ్ళు పాల్గొన్నారంటే ఇది న్యాయమైన డిమాండ్. ఈ డిమాండ్ ఎవడో ఇచ్చే బిచ్చం కాదు, ఇది మా హక్కు. కొందరు రెడ్డి జాతికి సంబంధించిన నాయకులు వాడో వీడో కోర్టు తీర్పులను అడ్డం పెట్టుకొని కోర్టులకి అక్కడిక్కడ పోవడం జరుగుతుంది. కోర్టు తీర్పులు అప్పుడో ఇప్పుడో కొన్ని కేసుల విషయంలో ఇచ్చినటువంటి తీర్పుల ఆధారంగా ఈ కేసులు ఆధారంగా మమ్మల్ని నోటికాడికి వచ్చిన కూడుని లాక్కోవడం జరిగింది. కానీ మేము ఒకటే చెప్పేది ఏంటంటే 50% సీలింగ్ అనే మాట రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ఏదున్నా కూడా మన రాజ్యాంగంలో ఎన్నోసార్లు సవరణ జరిగింది. ఎన్నో సవరణలు జరిగి ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు కానీ మిగతా ఈడబ్ల్యూఎస్ అగ్రవర్ణాలకు కానీ సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయంలో కానీ సవరణలు జరిగి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ పేరు మీద 50% దాటి 60%కి వచ్చింది. అలాంటప్పుడు ఈ బలహీన వర్గాలకు విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక ఈ విషయాలపైన స్థితిగతులపైన ఆలోచన చేసి ఇక్కడ ఒక కులగణన చేసి ఒక డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం కనీసం దాని గురించి పట్టించుకోవడం లేదు, ఇక్కడ గవర్నర్ గారు కూడా పట్టించుకోవడం లేదు. అందుగురించే ఇది ఈ బంద్తోనే మొదలు బీసీ ఉద్యమము Bc reservation ఉద్యమం ఈ బంద్తోనే మొదలవుతుంది. రేపటి నుంచి వంట వార్పులు చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం, మిలియన్ మార్చులు చేస్తాం. తెలంగాణ ఉద్యమమే మాకు ఆదర్శము, ఢిల్లీలో చేసినటువంటి రైతు ఉద్యమమే మాకు ఆదర్శము. ఆ ఉద్యమాలను ఆదర్శంగా తీసుకొని ఈ పోరాటాల గడ్డ పైన ఈ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మా గొంతు వినిపిస్తాం. కేంద్రంలో మెడ వంచైనా మా రిజర్వేషన్ సాధించుకుంటాం.
ముఖ్యంగా ఈ బంద్ గురించి అన్ని పార్టీలు మద్దతు ఇస్తా ఉన్నాయి. ముఖ్యంగా కుల సంఘాలు కూడా పార్టిసిపేట్ చేస్తా ఉన్నాయి. అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు కూడా పార్టిసిపేట్ చేస్తాయి. ముఖ్యంగా అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద నిరసన కోసమా లేకపోతే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి కోసమా?
ఇప్పుడు చేయాల్సినోడు ఏం చేయాలో అది చేయాలి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము లెక్కలు తీసింది, బిల్లులు పెట్టింది, కేంద్రానికి పంపించింది. అక్కడ కేంద్రం చేయాల్సిన బాధ్యతలు వాళ్ళు చేయట్లేరు. ఇది అఫ్ కోర్స్ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పైనే, కేంద్ర ప్రభుత్వం దిగి రావాలని చెప్పేసి మేము ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి ఈ సెగ వాళ్ళకి తలగాలని చెప్పేసి మేము చేస్తున్నాము. ఎందుకంటే 9th షెడ్యూల్లో పెడితేనే బీసీ రిజర్వేషన్లకు రక్షణ. 9th షెడ్యూల్లో పెట్టాల్సింది రాష్ట్ర ప్రభుత్వం పెట్టలేదు. వీళ్ళు చేయాల్సింది ఏంది? ట్రిపుల్ టెస్టు ఏదున్నా కూడా కులగన చేయడం, డెడికేషన్ కమిషన్ వేయడం, ఆ తర్వాత బిల్లులు పెట్టడం, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేయడం జరిగింది. దాని తర్వాత మేము కూడా వీళ్ళపైన ఒత్తిడి తీసుకొస్తాం. ఎందుకంటే అన్ని పార్టీలు అఖిలపక్ష మీటింగ్లు పెట్టి ఖచ్చితంగా ఢిల్లీకి తీసుకుపోవాలి, అక్కడ ప్రధానమంత్రి పైన ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి అని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి తీసుకొస్తాం. అక్కడ ఒకవేళ వాళ్ళు నిన్న డిప్యూటీ సీఎం గారు చెప్తున్నారు అపాయింట్మెంట్ ఇవ్వలేదని, మీరు అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పారంటే కూడా బాగుండదు సార్. ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇచ్చేదాకా అలా గేట్ ముందు కూర్చోవాల్సిందే, ఇయ్యకపోతే అలా ప్రధానమంత్రి ఇంటి ముందు ధర్నా చేయాల్సిందే. ఎవరి కోసం ఇస్తారు? ఈ దేశంలో 60% పైన ఉన్నటువంటి జనాల కంటే ఇంకేం ఇంపార్టెంట్? ఈ రాజ్యాంగం కానీ, ఈ వ్యవస్థలు కానీ, ఈ జనాల గురించి కాకపోతే, ఈ ప్రజల గురించి కాకపోతే, వారి బాగోగుల గురించి కాకపోతే ఇంకెందుకు? ఖచ్చితంగా అఖిల పక్షాన్ని తీసుకుపోవాల్సిందే ఢిల్లీకి, వాళ్ళపైన ఒత్తిడి తీసుకురావాల్సిందే, ఇది బిల్లు పెట్టాల్సిందే, రాజ్యాంగ సవరణ జరగాల్సిందే, 9th షెడ్యూల్లో పెట్టి Bc reservation కేటాయించాల్సిందే.
ముఖ్యంగా ఎంపీల గురించి బీజేపీ వాళ్ళు కూడా జనరల్ ఎలక్షన్ అప్పుడు కూడా బీసీలకు మేము టికెట్లు ఇస్తామని చెప్పేసి కూడా బీసీని కూడా ముఖ్యమంత్రి చేస్తారు కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు వచ్చిన తరుణంలో ఈ రిజర్వేషన్ అంశం వచ్చిన తరుణంలో బీజేపీ ఎంపీలు 8 మంది ఉన్నారు, వీళ్ళు 8 మంది ఉన్నారు. ఏ విధంగా ఫైట్ చేస్తే అక్కడ ప్రక్రియ ముందుకు పోయే అవకాశం ఉంది?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా జై తెలంగాణ అంటే భయపడ్డారు. దాని తర్వాత ఒక్కొక్కరి పైన ఒత్తిడి తీసుకొచ్చి ఒక్కొక్కరి ఇంటి ముందు ధర్నాలు, దీక్షలు, బైఠాయింపులు చేస్తే ప్రతి ఒక్కరు జై తెలంగాణ అనాల్సిందే అని అన్నారు, కొట్టాడి సాధించుకున్నారు. ఎవడి పాత్ర వాడు పోషించిండు. ఇక్కడ కూడా బీజేపీలో ఉన్న 8 మంది ఎంపీలైనా, ఇక్కడ కాంగ్రెస్లో ఉన్న 8 మంది ఎంపీలైనా, అలాగే ఇక్కడ ఎంఐఎం ఎంపీ అయినా కూడా పూర్తి స్థాయిలో ఇంకా ఈ బీసీ వాయిస్ పెరిగింది కాబట్టి వాళ్ళు కూడా పార్లమెంట్లో వాళ్ళ వాయిస్ వినిపించాల్సిందే. వినిపించకపోతే వాళ్ళపైన బరాబర్ ఒత్తిడి తీసుకొస్తాము. ఎందుకంటే గత పార్లమెంట్ ఎలక్షన్లల్లా రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రస్తావన కూడా తీయలేదు. బయటనేమో బీసీ వాయిస్ మాట్లాడారు, Bc reservation ఇవ్వాలని అన్నారు, లోపల మాత్రం మాట్లాడలేదు. 100 పైన ఎంపీలు, వందల మంది ఎంపీలు ఉన్నారు. వీళ్ళు కరెక్ట్గా వాయిస్ ఇస్తే అక్కడ చర్చ జరగాలి. చర్చ జరిగితే వాళ్ళందరూ కూర్చొని డిసైడ్ చేస్తే ఒక రోజులో ఖతం అయిపోతుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరు ఒత్తిడి తీసుకొచ్చిర్రు, ఎవరు ధర్నాలు చేసిండని ఒక రోజు రాజ్యసభ అలా, ఒక రోజు పార్లమెంట్, దాని తర్వాత 3 రోజులకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చేసారు. అంటే ఏదున్నా కూడా కేంద్రం తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. అలాంటప్పుడు ఇక్కడ ఉన్న ఎంపీల పైన కూడా ఒత్తిడి తీసుకొస్తాము. ఈ ఎంపీలు మా వాణి బాణి పార్లమెంట్ వినిపించాల్సిందే. వినిపించకపోతే ఢిల్లీ నుంచి రాకుండా ఆ ఎయిర్పోర్ట్ని అడ్డుకుంటాం వీళ్ళని.
బంద్లో కూడా చాలా పెద్ద ఎత్తున కళాకారులు కూడా పాల్గొనడం జరిగింది. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. నా చెప్పండి, మీరేం చెప్తారు కళాకారులుగా?
తెలంగాణలో 60% ఉన్నటువంటి బీసీలు అనేక రకాలుగా కుల వృత్తులు చేసుకుంటూ మరి ఈరోజు దేశాభివృద్ధి కోసం ఎంతో కృషి చేసిన వాళ్ళు. అలాంటిది ఈరోజు పిడికడంత లేని రెడ్లు బీసీల నోటికాడ బుక్కను కొట్టి పడేస్తారు. ఇవాళ Bc reservation 42% రిజర్వేషన్లను తనుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మా కళాకారుల తరఫున ఈరోజు జాజుల సీనన్న గారి ఆధ్వర్యంలో ఎండివాల్ బస్ స్టాండ్లో బంద్లో భాగంగా మేము పాల్గొనడం జరిగింది. దాంట్లో మా కవులు గాయకులు అన్నగారు మాజన సురేష్ అన్న గారు, అదేవిధంగా మా సలీం అన్న గారు, పిట్టల సీనన్న గారు, అదేవిధంగా మా చిరంజీవి అన్న గారు, అదేవిధంగా మా కోండ్ర కుమార్ అన్న గారు, మా డప్పిస్టులు చాలా మంది ఈ రోజు మేము కళాకారులు, మా చెల్లెలు అక్కలు అందరు కలిసి మేము పాల్గొనడం జరిగింది. మా యొక్క మద్దతు ఎప్పుడు మా కళాకారులది ఎప్పుడు బీసీ సంఘానికి బీసీ రిజర్వేషన్ల కోసం ఎప్పటి వరకు పోరాటం జరిగితే అప్పుడు Bc reservation సాధించేంత వరకు మా పోరాటం ఉంటుంది. కాబట్టి రగులుతున్నది బీసీ బలగము రా తమ్ముడా రారా, కదులుతున్నది బీసీ ఉద్యమం లే చెల్లెలా లేరా.
కదులుతున్నది బీసీ బలగము రా తమ్ముడా రారా, కదులుతున్నది బీసీ బలగము లే తమ్ముడా లేరా.
జరుగుతున్నది రగులుతున్నది బీసీ బలగము రా తమ్ముడా రారా, జరుగుతున్నది బీసీ ఉద్యమం లే చెల్లెలా లేరా.
కదులుతున్నది బీసీ బలగము రా తమ్ముడా రారా, కదులుతున్నది బీసీ బలగము లే తమ్ముడా లేరా.
అనిగి మనిగిన కలికే కలు పోరు కేకలై రగులుతున్నాయి, మేమెంతో మాకంతం మా వాటా మాకేనంటో మా వాటా.
మాకేనంటూ మా మాట మాకేనంటూ,
అనిగి మనిగిన కలికే కలు పోరు కేకలై రగులుతున్నాయి, మేమెంతో మాకంతంటూ మేమెంతో మాకంత మా వాటా మాకేనంటో.
మా మాట మాకేనంటూ, మా మాట మాకేనంటూ.
చల్ బీసీ ఉద్యమ పోరు బాటలో రా తమ్ముడా రారా, బీసీ ఉద్యమ పోరు బాటలో రా తమ్ముడా రారా, జాజుల సీనన్నంట గదలరా లే చెల్లెలా లేరా.
కదులుతున్నది బీసీ బలగము రా తమ్ముడా రారా, కదులుతున్నది బీసీ బలగము లే తమ్ముడా లేరా.
ఆ లొల్లి పుట్టినది, లొల్లి పుట్టినది తెలంగాణలో, లొల్లి పుట్టినది, లొల్లి
తెలంగాణలో లొల్లి పుట్టినది, తెలంగాణలో లొల్లి పుట్టినది,
లొల్లి పుట్టినది, లొల్లి పుట్టినది బీసీల లొల్లి పుట్టినది,
లొల్లి పుట్టినది బీసీల లొల్లి
పుట్టినది అక్కలారో లొల్లి పుట్టినది,
అకలాలో లొల్లి పుట్టినది,
పుట్టినది అన్నలారో లొల్లి పుట్టినది,
అకలాలో లొల్లి పుట్టినది,
అకలారో లొల్లి పుట్టినది,
అకలాలో లొల్లి పుట్టినది,
పుట్టినది అన్నలారో లొల్లి పుట్టినది,
అకలాలో లొల్లి పుట్టినది,
లొల్లి పుట్టినది, లొల్లి పుట్టినది బీసీల లొల్లి పుట్టినది,
లొల్లి పుట్టినది బీసీల లొల్లి పుట్టినది,
పుట్టినది అక్కలారో లొల్లి పుట్టినది,
అకలాలో లొల్లి పుట్టినది,
అన్నలారో లొల్లి పుట్టినది,
అన్నలారో లొల్లి పుట్టినది,
అక్కలారో లొల్లి పుట్టినది,
అన్నలారో లొల్లి పుట్టినది,
లొల్లి పుట్టినది, లొల్లి పుట్టినది బీసీల లొల్లి పుట్టినది,
లొల్లి పుట్టినది బీసీల లొల్లి పుట్టినది,
పుట్టినది ఎక్కలారో లొల్లి పుట్టినది,
అకలారో లొల్లి పుట్టినది,
ఎక్కలారో లొల్లి పుట్టినది.
అసలు డబ్బులు
డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, బీసీ డప్పులు రో నా మామ నాగులయ్య,
డప్పులు డప్పులు బీసీ డప్పులు
తెలంగాణ కట్టరా ఓ మామ నాగులయ్య, బీసీల అడ్డరా నా మామ నాగులయ్య,
తెలంగాణ కట్టరా ఓ మామ నాగులయ్య, బీసీల కట్టరా ఓ మామ నాగులయ్య,
తెలంగాణ కట్టరా ఓ మామ నాగులయ్య, బీసీల అడ్డరా నా మామ నాగులయ్య.
తెలంగాణ కట్టరా ఓ మామ నాగులయ్య, బీసీల కట్టరా ఓ మామ నాగులయ్య.
ఆ డప్పులో ఉయ్యాలో దరువులో ఉయ్యాలో,
డప్పులోని ఉయ్యాలో దరువులోని ఉయ్యాల,
ఆ డప్పులో ఉయ్యాలో దరువులో ఉయ్యాలా.
డప్పులోని ఉయ్యాలో దరువులోని ఉయ్యాల.
ఇట్లా ఇట్లా ఈ విధంగా మీ పాటలు పాడుకుంటూ బీసీ ఉద్యమానికి బలమయ్యి ఇంకా వేల సంఖ్యలో కళాకారులు ముందుకొచ్చి బీసీ ఉద్యమానికి మద్దతు తెలుపుతారు. చాలా మంది కళాకారులు ఇలా పల్లెల్లో కానీ జిల్లాల్లో కానీ రాష్ట్రంలో కానీ చాలా మంది కళాకారులు ధర్నాల్లో ఎక్కడైనా సరే ఎక్కడో అక్కడ ధర్నాలో పాల్గొనడం జరిగింది. మేము ఇట్లా జాజుల సీనన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రేపు జాజుల సీనన్న అంటే బీసీ ఉద్యమం కోసం, జాజుల సీనన్న అంటే బీసీల కోసం ఢిల్లీ దాకానైనా సరే ఎక్కడ దాకానైనా సరే కేంద్ర అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచైనా సరే Bc reservation సాధించే వరకు మా పోరాటం ఆగదు, మా పాట ఆగదని తెలియజేసుకుంటూ మరి ఆగదు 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 బీసీల పోరు ఆగదు,
ఆగదు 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 బీసీల పోరు ఆగదు,
ఆగదు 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 బీసీల పోరు ఆగదు,
ఆగదు ఆగదు ఆగదు, బీసీల పోరు ఆగదు,
బీసీల రాజ్యం వచ్చే వరకు బీసీల పోరు ఆగదు,
ఆగదు, ఆగదు, ఆగదు, బీసీల పోరు ఆగదు,
ఆగదు, ఆగదు, ఆగదు,
బీసీల పోరు ఆగదు.
అన్నలు అక్కలు కదిలరా, అన్నలు అక్కలు కదిలరా, బీసీల జెండలు అట్టరా.
అక్కలు అక్కలు కదలరా, బీసీల జెండలు వల్లరా,
ఈ విధంగా పల్లె పట్టణం కదులుతాయి. బీసీల కోసం, బీసీ రిజర్వేషన్ల కోసం మా వంతుగా ప్రయాణం చేస్తాం. కాబట్టి మా అన్న పెద్దన్న సురేష్ మహాజన గారికి ఇట్లా తన పాట మాట.
అరే యుద్ధం చేద్దాం బిగా సిద్ధం అవుదాం,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అయిదా,
అరే యుద్ధం చేద్దాం బిగా సిద్ధం అవుదాం,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అయిదా,
యుద్ధం చేద్దాం
ఇక సిద్ధం అయిదా,
యుద్ధం చేద్దాం, అరే యుద్ధం చేద్దాం,
అరే సిద్ధం అయిదా, అరే సిద్ధం అయిదా,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అవుదాం,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అయిదా,
హక్కులకై పోరాటం చేద్దాం,
హక్కులకై పోరాటం చేద్దాం,
యుద్ధం చేద్దాం,
యుద్ధం అయిదా,
యుద్ధం చేద్దాం,
యుద్ధం అయిదా,
యుద్ధం చేద్దాం,
యుద్ధం అయిదా,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అవుదాం,
యుద్ధం చేద్దాం, అరే యుద్ధం అయిదా,
హక్కులకై యుద్ధం చేద్దాం, హక్కులకై
యుద్ధం చేద్దాం,
బీసీ హక్కులకై,
యుద్ధం చేద్దాం, మనం యుద్ధం చేద్దాం,
బీసీ హక్కులకై యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అవుదాం,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అయిదా,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అవుదాం,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అయిదా.
లేవర తమ్మి, లేవర తమ్మి, లేవర చెల్లె, లేవర అన్న, లేవర అన్న, యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అవుదాం,
యుద్ధం చేద్దాం ఇక యుద్ధం అయిదా,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అవుదాం,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అయిదా,
పల్లె పల్లె
పల్లె పల్లె,
వాడా వాడా,
యుద్ధం చేద్దాం, అరే యుద్ధం చేద్దాం, యుద్ధం చేద్దాం,
గల్లీ గల్లీ, పల్లె పల్లె, హక్కులకయ్యి
యుద్ధం చేద్దాం,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అవుదాం,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అయిదా,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అవుదాం,
యుద్ధం చేద్దాం ఇక సిద్ధం అయిదా.
ఏళ్ళకు ఏళ్ళు దోసుక తిండ్రు,
యుద్ధం చేద్దాం,
మోసం చేసి
యుద్ధం చేద్దాం,
సంపద తిండ్రు,
యుద్ధం చేద్దాం,
హక్కులు తిండ్రు,
యుద్ధం చేద్దాం,
మెతుకులు లేకుండా
యుద్ధం చేద్దాం.
తరతరాలుగా మన నావిలు దోసుకుండ్రు.
యుద్ధం చేద్దాం, సిద్ధమైనా యుద్ధం చేద్దాం, యుద్ధమైనా
యుద్ధం చేద్దాం,
యుద్ధం చేద్దాం, సిద్ధమవుదాం.
బీసీలకై
యుద్ధం చేద్దాం,
తెలంగాణ పోరు
యుద్ధం చేద్దాం,
రగులుతున్నది.
యుద్ధం చేద్దాం,
చిల్ల లేకమైనయి, పల్లె లేకమైనయి,
యుద్ధం చేద్దాం, యుద్ధం చేద్దాం.
మీ దోపిడినంతా ఇక బయట పెట్టరు.
యుద్ధం చేద్దాం, ఇక సిద్ధమైదాం. యుద్ధం చేద్దాం, ఇక సిద్ధమైదాం.
60% అదే ఉన్నా మాకు
యుద్ధం చేద్దాం, యుద్ధం చేద్దాం, యుద్ధం చేద్దాం,
మరి ఆకలి ఎందుకు, అవమానం ఎందుకు,
యుద్ధం చేద్దాం,
అణచివేత ఎందుకు?
యుద్ధం చేద్దాం.
మా సొమ్ము దోసుకొని మాకు వెన్నుపోటు ఒడిసినారు.
యుద్ధం చేద్దాం, ఇక యుద్ధం చేద్దాం, యుద్ధం చేద్దాం, ఇక యుద్ధం చేద్దాం.
అన్ని ఇస్తుండ్రు గాని తమ్ముడా, అన్ని ఇస్తుండ్రు గాని తమ్ముడా, అధికారం ఎందుకు ఇస్తలేరు అడుగుదాములెమ్మురా. గత ప్రభుత్వం మీకు గొర్రెలు ఇస్తున్నాం బర్రెలు ఇస్తున్నాం అన్నది. ఈ ప్రభుత్వం నీకు 6 గ్యారంటీ ఇస్తున్నాం కానీ ఏ గ్యారంటీ లేకుండా మనకు. అన్ని ఇస్తుండ్రు గాని తమ్ముడా, అధికారం ఎందుకు ఇస్తలేరు అడుగుదాములెమ్మురా.
అధికారం ఎందుకు ఇస్తలేరు అడుగుదాము తమ్ముడా, అన్నీ ఇస్తుండ్రు కానీ తమ్ముడా.
ఆహా, ఇప్పుడు అన్నం పెట్టేటప్పుడు గంటేష్టోడు మనోడు అయితే మనకు పడుతుంది, ఆ గంటేష్టోడు మనోడు కాదు. అందుకే అన్ని ఇస్తుండ్రు గాని తమ్ముడా, అధికారం ఎందుకు ఇస్తలేరు అడుగుదాములెమ్మురా.
యుద్ధం చేద్దాము గాని తమ్ముడా, అధికారం ఎందుకు ఇస్తలేరు అడుగుదాము తమ్ముడా, యుద్ధం ఇస్తుండ్రు కానీ తమ్ముడా.
తన వాళ్ళనేమో ఏం చేస్తుండ్రు? ఎమ్మెల్యేలను చేస్తుండ్రు, మంత్రులను చేస్తుండ్రు, ముఖ్యమంత్రులు చేస్తుండ్రు, ఐఏఎస్లను ఐపీఎస్లను చేస్తుండ్రు. కానీ మన వాళ్ళు ఏం చేస్తుండ్రు? 1,00,000 రూపాయలు వచ్చినా కూడా శాలరీ, శాలరీ అంటే ఏంటిది? జీతం. తన వాళ్ళనేమో అధికారులు చేస్తుండ్రు, మన వాళ్ళనేమో జీతగాళ్ళు చేస్తుండ్రు.
అధికారం ఎందుకు ఇస్తలేరు అడుగుదాము తమ్ముడా, అన్నీ
గొల్ల కురుమలకేమో గొర్రెలు మేకలిచ్చినారు.
గొర్రెలు మేకలిచ్చినారు.
ఏమి లేనొల్లనేమో బర్లగాయమన్నారు.
బర్లగాయమన్నారు, బర్లగాయమన్నారు.
గౌడన్నలనేమో తాళ్ళను ఎక్కమన్రు, తాళ్ళను గొర్రెలను బర్లనేమో మనకప్ప చెప్పినారు. తాళ్లను తలుగులను మనకప్ప చెప్పినారు. కుండలు బండలను మనకప్ప చెప్పినారు. చెప్పుల డప్పులను మనకప్ప చెప్పినారు. అధికార పగ్గాలు వాళ్ళు పట్టుకున్నారు.
అన్నీ ఇస్తుర్రు గాని తమ్ముడా, అధికారం
బల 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 బల. అన్ని ఇస్తుండ్రు గాని తమ్ముడా, మరి అన్ని ఇస్తుర్రు గాని అధికారం ఎందుకు ఇస్తలేరు? అన్ని ఇస్తుర్రు గాని రిజర్వేషన్లు ఎందుకు ఇస్తలేరు? అన్ని ఇస్తుర్రు గాని మా వాటా మాకు ఎందుకు ఇస్తలేరు అని ప్రశ్నిస్తూ మరి యుద్ధం శురువైంది. ఈ యుద్ధం ఆగిపోదు, ఏడాగిపోదు, అది మీరు కూడా అందరిక్కలేరు అని తెలియజేస్తూ బీసీలకు తప్పనిసరి వాటా కావాలి, ఆ వాటా కోసం మా పాట ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అయ్యా, ఈరోజు యుద్ధం అనేది ఇక్కడి నుంచి మొదలైంది. ఈరోజు 18/10/24 నుంచి యుద్ధం అనేది బీసీల బడుగు బలహీన వర్గాల యుద్ధం మొదలైంది. బిడ్డలారా, ఇక కాచుకోండి. ఈ వ్యవస్థ మార్పు కోసం మా బీసీ పిల్లలు, అన్ని సంఘాల వాళ్ళు, ప్రజా సంఘాలు, యుద్ధ సంఘాలు అన్ని కూడా, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, అన్ని సంఘాలు ఏకమైనము. బీసీలంతా ఈ రాష్ట్రంలో ఏకమైనము. ఇంతవరకు ప్రజా సంఘాలలో ఉన్నటువంటి నాయకులనంతా ఏకం చేసి ముందుకు పోవడానికి మా యొక్క బీసీల యొక్క కళాకారులు, ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్ని ఏకమైన బిడ్డలారా, అంత 78 సంవత్సరాలు మీరు మమ్మల్ని దోచుకున్నారు, మీరు దాచుకున్నారు. మీ దాచుకున్న డబ్బులను, మీరు కబ్జాలు పెట్టిన భూములను, మీ అంతస్తులను మీ భరతం బట్టి తీస్తాం నా కొడుకుల్లారా. మీరే అధికారంలో ఉంటారు, మీ పెండ్లాల అధికారంలో ఉంటారు, మీ కొడుకుల అధికారంలో ఉంటారు, మీ మన్మడ అధికారంలో ఉంటారు. మీరే నారా నా కొడుకులారా ఈ వ్యవస్థను పాలించేది. ఆనాడు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మీరు తూట్లు పరుస్తున్నారు భార్గవులారా. మీరు మిమ్మల్ని భరతం పడతాం, మిమ్మల్ని భరతం పడతామని హెచ్చరిస్తూ ప్రజా చైతన్య వేదిక చీమల జగదీష్ యాదవ్ వ్యతిరేకిస్తున్నాడు. బిడ్డల్లారా, మీ భరతం భరతం. ప్రజా సంఘాల్లో ఉన్న వాళ్ళు గ్రామ గ్రామాన బొడ్రాయి దగ్గర మీరు మీటింగ్ పెట్టి సంఘాలను ఏర్పాటు చేయాలి. తెలంగాణ ఉద్యమం ఏ విధంగానైతే ముందుకు జరిపినామో ఈ బీసీ ఉద్యమాన్ని కూడా అదే విధంగా.